అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్కు, ఆయన కార్యము సంపూర్ణము. ద్వితీయోపదేశకాండం 32:4. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి, నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆమేన్. అవును, ఆదికాండం 2:1 నుంచి 22 వచనాలు చూస్తే, ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని అంతటిని సంపూర్తి చేసినాడు. యాకోబు 1:17, శ్రేష్టమైన ప్రతివియు ప్రతి వరమును పరసంబంధమైనదే, సంపూర్ణమైనదే, జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వచ్చును. మొదటి పేతురు 1:13, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ మనకి ఉన్నది. హెబ్రీ 7:25, యేసుక్రీస్తు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మొదటి థెస్సలొనీకయులు 5:23, మనల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచువాడు. అలాగే మొదటి యోహాను 4:12, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణం. కీర్తన 16:11, ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. అలాగే కీర్తన 137, ఆయన యందు సంపూర్ణ విమోచన దొరుకును. రూతు 2:12, అలాగున మరి ఆయన మనకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును గనుక కొలస్సీ 1:23, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణతయై ఉన్నది. అలాగే కొలస్సీ 1:9, సంపూర్ణమైన జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారమై. మొదటి థెస్సలొనీక 1:5, మనము ప్రకటించు సువార్త మాటతో మాత్రమే గాక శక్తితోను పరిశుద్ధాత్మతోను సంపూర్ణ నిశ్చయతోను. కొలస్సీ 1:26, మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకును. రోమా 12:2, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుని. రోమా 15:29, యేసు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతోను. యోహాను 17:4, క్రీస్తు వలె మనకు అప్పగించిన పనిని సంపూర్ణముగా నెరవేర్చి దేవునిని మహింపరచుదుము గాక. ఆమేన్. ఇంకను మొదటి తిమోతి 2:1, సంపూర్ణ భక్తియు మాన్యత కలిగిన వారమై. 2:11, సంపూర్ణ విధేయతతో నేర్చుకుంటూ. రెండవ తిమోతి 4:2, సంపూర్ణ దీర్ఘశాంతంతో ఉపదేశించుచు. తీతు 2:10, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు. 3:2, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికత్వంతోనూ.
సాత్వికతను కనపరచుచు. హెబ్రీ 10:22 విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి, హెబ్రీ 5:10లో చెప్పబడినట్లుగా యేసు క్రీస్తు వారి వలె సంపూర్ణ సిద్ధి పొందిన వారమై, 12:23 సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును మనమును చేరుదుము గాక. అలాగనే ప్రకటన 3:2లో చెప్పబడినట్లుగా మన కార్యములను దేవుని ఎదుట సంపూర్ణమైనవి కనబడునట్లు జాగరూకులమై మన క్రియలను బలపరుచుకొని స్థిరపరచుకుందుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ కార్యము సంపూర్ణము, నీ ప్రేమ సంపూర్ణము, నీ మాకు ఇచ్చిన రక్షణ సంపూర్ణము, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంబంధమైన ప్రతి వరమును సంపూర్ణము. మాకు మీరు ఇచ్చినది అనుగ్రహించే, మీరిచ్చి బహుమానము సంపూర్ణము, మీరు అనుగ్రహించే విమోచన సంపూర్ణము. అందుకే మీకు నిండు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ వలె మేమును అన్ని విషయముల్లోనూ అన్ని విధములుగా సంపూర్ణ సిద్ధి పొందిన వారమై మీ యొద్దకు చేరునట్లు సంపూర్ణములము సంపూర్ణమై సాగిపోయి కృప సంపూర్ణముగా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.